ఈ నెల 22వ తేదీన అయోధ్యలో జరిగే శ్రీరామ మందిరం ప్రధానమంత్రి ప్రారంభించనున్న నేపథ్యంలో దేశమంతా ఇంటింటికి అయోధ్య అక్షింతలు చేరుకున్నాయి. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండల పరిధిలో బూర్గుల గ్రామంలో రామాలయంలో శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. సీతారాముల విగ్రహాలకు పల్లకి మోస్తూ శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ నినాదాలతో, ఆటపాటలతో, భజనలతో భక్తులు పెద్ద ఎత్తున ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. అనంతరం ఇంటింటికి పరమ పావనమైన అక్షింతలు రామ భక్తులు వీధి వీధుల గుండా ఆధ్యాత్మికంగా పంపిణీ చేయడం జరిగింది. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముడి పూజిత అక్షింతలను వాటిని ఇంట్లో పెట్టి పూజలు చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మనకు అయోధ్య నుండి వచ్చినటువంటి ఆ పవిత్రమైన అక్షంతలు ఊరేగింపు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చేశాము. అలాగే రేపు కూడా ప్రతి ఇంటికి ఈ అక్షంతలు.
బ్రహ్మణే నమః. అయోధ్య నగరము మనకు ఎన్నో సంవత్సరాలు కష్టపడి సాధించుకున్నాము మనం దేవాలయాన్ని. గొప్పగా ఒక దేవాలయ నిర్మాణం చేసుకుని అయోధ్య నగరములో ప్రతిష్ఠ చేసుకుంటున్నామంటే చాలా గొప్ప, ఒక గొప్ప శుభప్రదమైన దినం. సాక్షాత్తు కోదండరామ
రామ నిర్మాణం కోసం మన గ్రామానికి అయోధ్య అక్షితలు రావడం చాలా గొప్ప విషయం. మరి మన గ్రామంలో 22 తారీఖు చాలా ఘనంగా ఈ రామమందిర, అయోధ్యలో నిర్మించబోయే రామమందిరానికి మనము ఈరోజు నుంచి మనం 22 తారీఖు వరకు చాలా పవిత్రంగా మన గ్రామాన్ని, మన గ్రామంలో ఉన్న మహిళలు, యువకులు అందరూ చాలా చక్కగా మనము ఆ